We are giving a demo on patient counseling for diabetes. We are studying in S G P R Government Polytechnic College in Kurnool. I am a C. Umadevi. I am pharmacist. This is Pavitra. She is diabetic patient. Hi, welcome to our pharmacy. కూర్చోండి. మీ పేరు ఏంటండి?
నా పేరు పవిత్ర అండి.
అవునా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలే.
అవునా, ఏం పర్లేదండి. మీకు వచ్చేసి డయాబెటీస్ అనే ఒక డిసీజ్ ఉంది. దానికి తగ్గట్టు నేను ఇప్పుడు మీకు ట్యాబ్లెట్స్ అనేది ఇస్తాను. మీరు ఇక్కడ ఉండండి, నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తాను.
సరే మేడం.
సరే అండి, ఈ డయాబెటీస్ గురించి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్. డయాబెటీస్ అనేది క్రానిక్ డిసీజ్ అండి. దీనికి భయపడాల్సిన పని ఏమీ లేదు. నేను ఇచ్చిన ట్యాబ్లెట్స్ మీరు క్రమంగా వేసుకుంటే చాలు. ఇది వచ్చేసి మీరు డైలీ చెకప్ చేసుకోవాలండి. తినక ముందు చేసుకోవాలి, తిన్న తర్వాత చేసుకోవాలి. డయాబెటీస్ అంటే మన బాడీలో sugar levels, glucose levels increase అవ్వడం. ఆ గ్లూకోజ్ లెవెల్స్ కానీ షుగర్ లెవెల్స్ కానీ ఇంక్రీజ్ అవ్వడానికి గల కారణం ఏమంటే మీరు తీపి వస్తువులు ఎక్కువ తినడం కానీ, లేకపోతే మీ బాడీలో ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ కాకపోవడం వల్ల కానీ జరుగుతుంది. అది మీకు వచ్చేసి టైప్ టూ డయాబెటీస్ ఉందండి. టైప్ డయాబెటీస్ వచ్చేసి మూడు రకాలు ఉంటాయి. టైప్ వన్ డయాబెటీస్ ఉంటుంది, టైప్ టూ డయాబెటీస్ ఉంటుంది, థర్డ్ వన్ వచ్చేసి గెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. టైప్ వన్ డయాబెటీస్లో మీ బాడీలో ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ కాదు. అలా కానప్పుడు మనం బయట నుంచి ఇన్సులిన్ ఇంజెక్షన్ అని చెప్పేసి ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం. టైప్ టూ డయాబెటీస్ వచ్చేసి ఫుడ్ వల్ల లేకుంటే జెనెటిక్స్ వల్ల ఇది టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. గెస్టేషనల్ డయాబెటీస్ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రమే వస్తుందండి. అది ప్రెగ్నెన్సీ టైంలో వచ్చి ప్రెగ్నెన్సీ టైంలోనే వెళ్ళిపోతుంది. ఇంకొకటి మీరు ఒక ఆపరేటస్ ఉంటుంది, గ్లూకోమీటర్ అని. ఆ గ్లూకోమీటర్తో మీరు టెస్ట్ చేసుకోవాలి. ఆ టెస్ట్ వచ్చేసి మార్నింగ్ ఫుడ్ తినకన్నా ముందు, అంటే పరిగడుపున చేసుకోవాలి. తిన్న తర్వాత రెండు గంటల తర్వాత ఈ టెస్ట్ అనేది చేసుకోవాలి. అర్థమైంది కదండి? మీకు ఒకవేళ మీ దగ్గర గ్లూకోమీటర్ ప్రజెంట్ లేకపోతే మీరు మా ఫార్మసీకి వచ్చి ఇక్కడ చెకప్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డయాబెటీస్లో మీకు మేజర్ సిమ్టమ్స్ ఏముంటాయంటే ఫ్రీక్వెంట్గా యూరినేషన్ వెళ్తూ ఉంటారు, ఫ్యాటిగ్యూ ఉంటుంది, బ్లర్డ్ విజన్ అంటే కంటి చూపు సరిగా లేకపోవడం. ఇవన్నీ మీకు తెలుస్తున్నాయండి సిమ్టమ్స్?
తెలుస్తున్నాయి.
అదే మీకు తెలుస్తుంటుంది కాబట్టి మీకు డయాబెటీస్ ఉందని మనం ఇప్పుడు నిర్ధారణ ట్యాబ్లెట్స్ ఇస్తా. ఈ ట్యాబ్లెట్స్ మీరు మీకు ట్యాబ్లెట్స్ మీరు మార్నింగ్ పరగడుపున వేసుకోండి, టెస్ట్ చేసుకోండి. మళ్ళీ తిన్న తర్వాత ట్యాబ్లెట్ వేసుకోండి, రెండు గంటల తర్వాత టెస్ట్ అనేది చేసుకోండి. సరేనా? ఈ ట్యాబ్లెట్స్ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. నెక్స్ట్ ఈ ట్యాబ్లెట్స్ పిల్లలకి దూరంగా ఉంచండి. బై మిస్టేక్గా పిల్లలు వేసుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్కూల్ ప్లేస్లో మనము పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి పిల్లలకి దూరంగా ఉంచండి అండ్ మీరు కూడా జాగ్రత్తగా యూజ్ చేయండి. ఈ ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఫార్మసీకి రండి. మీకు గ్లూకోజ్ ఎలా ఉంది, మీ బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యాయా ఇప్పటికంటే, లేకుంటే డిక్రీజ్ అయ్యాయా అనేది మనం మళ్ళీ టెస్ట్ చేసి చెప్తాం.
ఈ టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఏం తినాలి?
ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు కొర్రలు, జొన్నలు అవి మాత్రమే తినాలండి. రైస్ రైస్ ఎక్కువగా తినకండి, రొట్టెలు ఎక్కువగా తినండి. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ స్వీట్ పదార్థాలు అస్సలు తినకండి. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మీరు స్వీట్ వస్తువు తిన్నారంటే ఈ ట్యాబ్లెట్కి విలువ లేకుండా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ట్యాబ్లెట్ అనేది వర్క్ చేయదు. ఈ ట్యాబ్లెట్ అనేది వర్క్ చేయదు. నెక్స్ట్ మీకు ఇప్పుడు డయాబెటీస్లో ఉండే నార్మల్ వాల్యూస్ చెప్తా. మీరు టెస్ట్ చేసుకోవాలన్నా మీకు నార్మల్ వాల్యూస్ అనేది తెలియాలి. డయాబెటీస్ నార్మల్ వాల్యూస్ వచ్చేసి తినకముందు టెస్ట్ చేసుకునేటప్పుడు డెబ్బై నుంచి తొంభై మధ్యలోనే ఉండాలండి, తొంభైకి ఎక్కువ వెళ్ళకూడదు. నెక్స్ట్ తిన్న తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత చేసుకుంటారు కాబట్టి అప్పుడు వచ్చేసి వన్ ఫార్టీ లెస్ దెన్ ఉండాలి. ఇవే నార్మల్ వాల్యూస్ డయాబెటీస్. మీరు ఒకవేళ టెస్ట్ చేసుకోండి, లేకపోతే నా దగ్గరకు వచ్చినా నేను టెస్ట్ చేస్తానండి.
ఈ టాబ్లెట్లు వేసుకునేటప్పుడు వేరేవి ఏమైనా వేసుకోవచ్చా మేడం?
ఈ ట్యాబ్లెట్తో పాటు డైక్లోఫినాక్ టాపికల్ జెల్ అని ఒకటి దొరుకుతుంది. ఆ ట్యాబ్లెట్ అది మాత్రం అసలు యూజ్ చేయకూడదండి. ఎందుకంటే మీరు ఈ ట్యాబ్లెట్తో పాటు ఆ టాపికల్ జెల్ని యూజ్ చేసినప్పుడు మీ బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి, కాబట్టి అది యూజ్ చేయకూడదు.
టాబ్లెట్ వేసుకోకపోతే నేను మళ్ళీ వేసుకోవచ్చా?
ఈ ట్యాబ్లెట్ మీరు ఒకవేళ మార్నింగ్ వేసుకోవడం మర్చిపోతే ఒక అర్ధ గంటకి గుర్తుకొచ్చినప్పుడు మీరు వేసుకోండి, పర్లేదు. కానీ మార్నింగ్ వేసుకోవడం మర్చిపోయి మీకు నైట్కి గుర్తుకొస్తే అప్పుడు మాత్రం టూ డోసెస్ అనేది వేసుకోవద్దండి. ఇప్పుడు వచ్చేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ మీకు చెప్తా. మీకు ఈ డయాబెటీస్ తగ్గాలంటే మీరు డైలీ ఎక్సర్సైజెస్ చేయాలి. నెక్స్ట్ బాగా ఫుడ్ మంచిగా తీసుకోవాలి. స్వీట్ ఐటమ్స్ అనేటివి ఎక్కువ ఎక్కువగా తీసుకోకూడదు. ఇది వచ్చేసి ట్యాబ్లెట్ అనేది జాగ్రత్తగా ఉంచుకోండి. డాక్టర్ మీకు వన్ మంత్కి ట్యాబ్లెట్స్ రాశారండి. వన్ మంత్ మీరు ఇవి వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి రండి. అప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ చెక్ చేసి దాన్ని బట్టి మేము మీకు ట్యాబ్లెట్స్ ఇస్తాం. Thanks అండి.
Thank you madam.